Jesus Christ శ్రేష్టం నామం పేట బైబిల్ పవర్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు అందరూ? Yes, I think all are happy by the grace of God. దేవుని కృప ద్వారా అందరూ సంతోషంగా ఉన్నారని. కొన్ని కొన్ని శోధనలు, సమస్యలు ఉండవచ్చు, బట్ దేవుని యొక్క సహాయము మనకు తోడుగుంది కాబట్టి హ్యాపీగా ఉందాం. నేను కూడా మీరు చేసే ప్రార్థన ద్వారా చాలా హ్యాపీగా ఉన్నాను. పరిచర్య కూడా జరుగుతూ ఉంది, చాలా సంతోషం. ఈరోజు ప్రత్యేకంగా మీకు తెలియజేయవలసిన విషయం ఏంటో తెలుసా? ప్రార్థన గురించి నేను తెలియచేయబోతున్నాను. ప్రార్థన, ఒక పని ఆరంభించాలి అంటే అక్కడ ఎంతమందైనా ఉండని, నువ్వు ప్రార్థన చేసి పనిని ఆరంభించడానికి నువ్వు సిద్ధపడు. దాని ద్వారా నువ్వు ఫలితాలు చూస్తావు, దాని ద్వారా నువ్వు బలం పొందుకుంటావు. ప్రార్థన అనేది మనల్ని చాలా బలపరుస్తుంది. దేవుని శక్తి మన మీద ఉంటది. నిజం. Jesus Christ ప్రభువారు పరిచర్య ఆరంభిస్తున్నప్పుడు ప్రార్థన చేసేవాడు, ముగించబడిన తర్వాత కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడు. ఆయన మనకు మాదిరిగా కనబడుతున్నాడు. ఈరోజు నేను కూడా ఒక వ్యక్తి గురించి, కొంతమంది వ్యక్తి గురించి మాట్లాడుతున్నాను. బీహార్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. బీహార్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. బీహార్ ఎన్నికలంటే చాలా ఘోరంగా, కఠినంగా, దారుణంగా ఉంటుంది. చాలా గొడవలు జరుగుతాయి, హింసాత్మకమైన సంఘటనలు జరుగుతాయి బీహార్ ఎన్నికలలో. ఎక్కడా జరగని సంఘటనలు బీహార్లో జరుగుతాయి. అందుకని ప్రభుత్వం ఏం చేసింది తెలుసా? ఆర్మీని దింపింది. సామాన్యంగా ఎలక్షన్ అప్పుడు ప్రభుత్వం ఆర్మీని దింపుతుంది. ఆర్మీని దింపింది. అదే సిచ్యువేషన్ ఆర్మీని దింపించింది బీహార్లో. ఆర్మీని దింపితే ఆర్మీ వారికి ఇక త్వరలో ఎంబటి ప్రతి చోట, ప్రతి ప్రాంతంలో బీహార్లో ఆర్మీని దింపి ఆర్మీని సిద్ధం చేసి పెట్టాలి. అంత ఆర్మీ వెళ్ళిపోయింది. ఒక ప్రాంతానికి ఒక ఆర్మీని ఇచ్చారు. ఆ బీహార్లో పురాణా అనే ఒక ప్రాంతం అది. ఆ పురాణా అనే ప్రాంతంలో ఆర్మీని దింపి ఒక 40-50 మంది, దాదాపుగా 60, 70, 80 మందికి పైగా అక్కడ నిలబడ్డారు. అక్కడ చాలా కఠినమైన గొడవలు జరుగుతుంది. చాలా పెద్ద పట్టణము, విమానాశ్రయం కూడా ఉంది, చాలా పొలిటీషియన్స్ ఉన్నారు, డబ్బు ధనం సంపాదించ రిగ్గింగ్ జరుగుతుంది, గొడవలు జరుగుతాయనే ఉద్దేశంతో అక్కడ బలమైన టీముని దింపారు తెలుసా? బలమైన టీముని.
వారు స్టార్టింగే వారు దిగిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఆ ప్రాంతంలో సరౌండింగ్ ఏరియాలో ఒక టీం అధ్యక్షుడు, ఒక పోలీస్ వారికి ఆర్మీ అందరికీ ఉంటారుగా కమాండర్, ఆ కమాండర్ నిలబడి అక్కడున్న ఒక 50-60 మంది సోల్జర్స్కి ప్రార్థన చేయమని చెప్తున్నాడు. Let's do pray. ప్రార్థన చేస్తున్నారు అందరూ, ప్రభువుని ఆరాధిస్తున్నారు, స్తుతిస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా, మేమున్న ప్రాంతం మీకు తెలుసు, ప్లీజ్ సహాయం చేయండి, కృపతో నింపండి అని ప్రార్థన చేస్తున్నారు. ఆ తర్వాత కమాండర్ ప్రార్థన చేస్తున్నారు, ప్రభువా నీవు సహాయం చేయండి, నీవే మార్గమును మీరు తెలియచేయండి, ఎక్కడ కూడా ఏ సమస్య రాకుండా సహాయం చేయండి ప్రభు ఎదుట ప్రార్థన చేస్తా ఉన్నారు. వారు పెద్ద టీం దిగింది, బస్సు వచ్చింది, ప్రజలందరూ చూస్తా ఉన్నారు. ఇక ఆరంభం అవుతుంది, ఇక ఎలక్షన్స్ ఆరంభం అవుతాయి. పెట్టెలు వచ్చి సిద్ధపడ్డాయి, ఈవీఎంలు వచ్చి సిద్ధపడ్డాయి, మొత్తం సిద్ధపడిపోయింది. బయట నుండి ప్రజలు చూస్తున్నారు, ఓటేయడానికి సిద్ధపడతా ఉన్నారు. ఆ సమయంలో ఒక్కొక్క చోటికి, అదంతా పెద్ద కాన్స్టిట్యూషన్ కాబట్టి ఒక ఇద్దరిని ముగ్గురిని ఒక చోట పెట్టి పంపిస్తా ఉంటారు. ఆ విధంగా 60-70 మంది అక్కడ వచ్చినట్లుంది. వారందరినీ ఒక్కొక్క ప్రాంతానికి పంపిస్తూ వచ్చి రావడానికి ముందుగా ప్రార్థన చేసి పంపిస్తున్నారు. దేవా, మేము క్రమంగా న్యాయముగా పరిపాలన చేయాలి, న్యాయముగా మేము ఓట్లేపించాలా, ఎక్కడ రిగ్గింగ్, ఎక్కడ గొడవలు లేకుండా న్యాయపరంగా వెళ్ళాలని చెప్పి ప్రార్థన చేస్తున్నారు వారు.
Sob apni guide kuri kena, hatiyar di kena, Prabhu Jisu Krista la naam te prarthana kuri di ase. Amen.
జ్ఞాపకం చేసుకో, దేవుని సన్నిధిలో పెద్ద మిలిటరీ వారే, తుపాకులు ఉన్నాయి, వారి వెనక పెద్ద పోలీస్ బెటాలియన్ ఉంది. అయినా వారు ప్రార్థన చేస్తారు. ఎందుకో తెలుసా? దేవుడు సహాయం చేయాలి, దేవుడు కనికరించాలా. బీహార్లో జరగబోయే ఎలక్షన్లో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు అందరూ, చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ వచ్చారు. అవి జరగాలి అంటే ఒకవేళ రిగ్గింగ్ కానీ ఒకవేళ గొడవలు కానీ జరిగితే ప్రజలు ఇబ్బంది పడతారు, ప్రజలు సమస్యలోకి వెళ్తారు. ఈ సమయంలో ఎవరు కాపాడగలరు? డబ్బుండి కాపాడుతుందా? ఇక ఏమైనా యంత్రాలు ఉన్నాయి కాబట్టి లేదండి. దేవుని యొక్క కనికరం మీద ఆధారపడిన మొట్టమొదటిగా మనం ఎప్పుడైనా మనం ఏం ఆలోచిస్తాం తెలుసా? డబ్బును బట్టి గర్విస్తూ ఉంటాం, హోదాను బట్టి, కులాలను బట్టి, అందమును బట్టి, అనేకమైన వాటిని బట్టి నువ్వు గర్విస్తూ ఉంటావు. జ్ఞానం ఉందని కదా, వాటిని బట్టి అతిశయించాల్సింది, దేవుణ్ణి బట్టి అతిశయించాలి. ప్రభువా మాకేమీ లేదు, మా చేత కాదు, మా వల్ల కాదు, మీ మీద ఆధారపడుతున్నామన్నప్పుడు He will help us. Surely, definitely He will help us. దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. బీహార్లో జరగబోయే పరిస్థితి కూడా అదే.
పాపము పోలీసు వాళ్ళకి, ఒకవేళ ఈ వీడియో పోలీసు వాళ్ళు చూస్తుంటే, మిలిటరీ వాళ్ళు చూస్తూ ఉంటే, సెక్యూరిటీ గార్డ్స్ చూస్తూ ఉంటే దయచేసి గమనించండి. నీకు వచ్చే ప్రతి శోధ చాలా కష్టంగా ఉంటుంది. పోలీసు వారి పరిస్థితి, కానిస్టేబుల్స్ పరిస్థితి, ఆర్మీ వాళ్ళ పరిస్థితి చాలా బాధాకరం. నిలబడే ఉండాలా, ఎక్కడికంటే ఎక్కడికి వెళ్ళాలా, తినడానికి తిండి కూడా సరిగా కనిపించదు. ఎందుకు? కడుపు కోసం, కూటి కోసం, కోటి విద్యలు అన్నట్టు కడుపు కోసము, జీతము కోసము, భవిష్యత్తు బాగుండాలా, పిల్లలు బాగుండాలా, భార్య బాగుండాల ఉద్దేశంతో వెళ్తారు, కష్టపడతారు. ఆ సమయంలో నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది గుర్తుపెట్టుకో, దేవుడి మీద ఆధారపడు. ఆయన పోషిస్తాడు, ఆయనకి ధైర్యం ఇస్తాడు. ఎన్నో రకమైన శోధనలు ఉండి ఉండవచ్చు, ఎన్నో రకమైన పరిస్థితులు నీకు ఉండవచ్చు, కానీ దేవుడు సహాయం చేసేవాడు. ఈరోజు మనం చూస్తున్నా కదా, ఆ ప్రదేశం నుంచి వారు వచ్చి వారు ఎక్కడో ఒక చోట నుంచి ఒక పెద్ద టీమును, మంచి టీమును తీసుకొచ్చారు. వారు ప్రార్థన చేసి వాళ్ళు ఉన్న చోటంట ఎక్కడ కూడా ఏమి రిగ్గింగ్ జరగవంట, వారు ఉన్న చోట ఎక్కడ కూడా అవకతవకలు జరగవంట, వారు ఉన్న చోట ఎక్కడ సమస్య రాదంట, వారు ఉన్న చోట మంచిగా జరుగుతారు. అందుకే తీసుకొచ్చారు వాళ్ళని, పట్టుబట్టలు తీసుకొచ్చారు వాళ్ళని. ఎందుకో తెలుసా? మేము మా దేవుడికి ప్రార్థన చేస్తామండి, దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. చాలా సందర్భాలు వీళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే చాలా మంది ముందొచ్చి కొన్ని కొన్ని సందర్భాలు అడ్డుకున్న పరిస్థితి కూడా ఉన్నాయి. ఎందుకు ప్రార్థన చేస్తున్నారు మీరు? ఎవరికి ప్రార్థన చేస్తున్న కారణం ఏంటంటే అయ్యా దేవుడు ప్రార్థన కొన్ని సమస్యలు ఎదురైనాయి. అయితే ఎదురైన తర్వాత అక్కడ వీళ్ళు ప్రార్థన చేయకుండా మౌనంగా ఉన్న తర్వాత అక్కడ సమస్యలు ఎదురైనాయి, ఇబ్బందులు ఎదురైనాయంట, కష్టంగా మారిపోయింది, రెగ్గింగ్ జరిగాయి, ఇబ్బందికరమైన కొట్లాట్లు, గొడవలు, రక్తపాతం జరుగుతూ వచ్చింది. మరల తర్వాత ప్రజలు అనుకున్నారంట, అక్కడ నాయకులు అనుకున్నారంట, అరే పొరపాటు అయిపోయింది కదా, వీళ్ళు ప్రార్థన చేసుకుంటే బాగుండు కదా అనుకున్నారు. వారిని ఎప్పుడు అడ్డుపడే వాళ్ళు కాదు. ప్రభుత్వాలు కూడా వాళ్ళు సహకరిస్తూ వచ్చాయి. ప్రేమసుడా, ఈరోజు మనకున్న ధనమును బట్టి, మనకున్న ఘనతను బట్టి మనం గర్విస్తే నష్టపోతాం. ఆలోచించండి. దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు సహాయం చేయగలడు. బీహార్లో రాబోయే ఎలక్షన్స్లో ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. రేపు 11వ తారీఖున కూడా చివరి ఎలక్షన్స్, 14వ తారీఖున రిజల్ట్, 14వ తారీఖున రిజల్ట్ జరగబోతుంది. మరి ఎవరు గెలుస్తారు, ఏ వ్యక్తి గెలుస్తాడు అనే టెన్షన్స్ అక్కడ వాళ్ళు ఉన్నారు. ఎవరు గెలిచినా, ఏ వ్యక్తి గెలిచినా ప్రజలకు మేలు చేసేవారు కావాలా. ప్రజలకు విద్య, వైద్యం, ఆహారం, క్షేమం, రోడ్లు, అన్యాయం చేయక బ్రతికే జీవించే ప్రభుత్వం కావాలి, అదే కోరేది, ప్రతి ఒక్కరు అదే కోరుతా ఉన్నారు. కాబట్టి ప్రజలు మంచివారని ఓట్లేస్తారు, కానీ చాలామంది అవకతవకలు పట్టి కోట్ల డబ్బు సంపాదిస్తున్నారు. అర్థం చేసుకోండి, నువ్వు సంపాదించే సంపాదన నీ వెంట రాదని నీకు తెలుసు, బట్ ఎవరి కోసం దాచిపెడుతున్నావు? నా పిల్లల కోసం, నా కోసం. చాలు, దాచిపెట్టుకునే వరకు చాలు. మేలు చేయి ప్రజలకు, ప్రజలకు సహాయం చేయి. ఎంతకాలం అని ఇలా జీవిస్తూ ఉంటావు? అర్థం చేసుకో. ప్రేమైన సోదరుడా, జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. దేవుడు కనికరం చూపించేవాడు, సహాయపడేవాడు. బీహార్లో జరిగే ఎలక్షన్స్లో బీహార్లో కొంత క్రైస్తవులకు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితే, ఇబ్బందికరమైన పరిస్థితే. కానీ దేవుని యొక్క కనికరము, కృప తోడై ఉంటుంది. బీహార్లో దేవుని యొక్క చిత్తానుసారంగా, దేవుని ఉద్దేశ ప్రకారంగా ఒక మంచి పరిపాలన జరుగునట్లుగా మనం భారంతో ప్రార్థన చేద్దాం. ప్రజలు ఇష్టంతో వేస్తారు ఓట్లు. ప్రజలందరూ ఇదిగో ఇతనైతే బాగుంటుంది, మాకు ఇతనైతే బాగుంటుంది అని చేస్తారు. కానీ చివరికి వాళ్ళు చేయకుండా పోతారు. అలాంటి మనసు కాదు. అందరూ సమాధానంగా ప్రజలకు మేలు చేసే వ్యక్తులుగా, ప్రజలకు సహాయం చేసే వ్యక్తులుగా ఆ ఎంపీలు, ఎమ్మెల్యేలు, సర్పంచులు, నాయకులు ప్రతి ఒక్కరు ప్రజలకు మేలు చేసే పరిపాలన కావాలి. నాయకుడు ఎలా ఉండాలి తెలుసా? దీనుడిగాను దాసుడిగా నుండి ప్రజలను ఏలుకోవాలి. రెహబాము వలె కోపముతో ఉండడం కాదు, దావీదు వలె అందరిని చేర్చుకునే వ్యక్తిగా ఉండాలి. అప్పుడే రాజ్యం పట్టబడుతుంది. లేదు రెహబాము వలె నేను ఉంటాను, సౌలు వలె నేను ఉంటాను అనుకుంటే రాజ్యం కొన్ని రోజులు ఉంటుంది, 20 లేక 30 ఆ దినాల్లో. ఇప్పుడు 5 సంవత్సరాలు తర్వాత నేను ఎవరు పట్టించుకోరు. గెలుస్తావేమో, ఎవరిని పట్టించుకోరు. సంపాదిస్తావేమో, ఆ సంపాదన నిలబడదు. నీ రోగాలకు, నీ అక్కర్లకు, నీ కష్టాలకు, నీ బాధలకు, నీ యొక్క ఈ ట్యాబ్లెట్లకే సరిపోవో. అర్థం చేసుకో. ఈరోజు దేవుడి యొక్క ధైర్యంగా ప్రజలు నమ్మకంగా వారు మంచిగా బ్రతుకున్నట్లుగా మనం భారంతో ప్రార్థన చేద్దాం. ఈ విషయాలు గమనించండి. దేవుడు సహాయం చేస్తారు, దేవుడు కనికరిస్తారు. వారి కొరకు మనం ప్రార్థించుదాం. మనం కూడా ప్రార్థనా పరులుగా మారి ప్రభు కొరకు నిలబడే వ్యక్తులుగా ఉందాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, కృప చూపించండి. నీ వైపు చూస్తూ ఉన్నాం, కనికరించమని. మేము కూడా ప్రార్థన యోధులుగా ఎప్పుడైనా లేచిన మొదలు ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉంటకు సాయం చేయమని Jesus Christ నామమున ప్రార్థన చేయక తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.